అమ్మా, ఇది దేవుడు మాటలమ్మా. యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. మన శాపాల పాపాల కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ప్రభువుని నమ్ముకోండి అమ్మా. ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. ఏ ఊరమ్మా మీది? ఇదిగో దేవుడు మాటలమ్మా, చదివించుకోండి. దేవుడు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు వారి గురించి ఉంటాయి. ఎవరు మీది? మధురాలా? ప్రభువుని నమ్ముకోండి అమ్మా. ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకు శాంతి సమాధానం కలుగుతుంది. మనకున్న జన్మతః ఉన్న కర్మలు కానీ పాపాలు కానీ అన్నీ పోతాయి. పరలోక రాజ్యాలంటే, పరలోక రాజ్యం మనం చేరాలంటే యేసుక్రీస్తు ద్వారానే చేరతాం. ప్రభువుని నమ్ముకోండి అమ్మా. కదా కదా, ఇదిగో భయ్యా, जीसस का वर्ड्स, यीशु का वर्ड्स।
क्या करना?
यीशु, यीशु मालूम, यीशु को मालूम है?
हाँ।
यीशु भगवान पढ़ाओ। तेलुगु आता? तेलुगु नहीं आता?
बोलने आता, पढ़ना नहीं।
पढ़ना आता। यीशु अच्छे गाड़ी, हाँ?